అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣6⃣3⃣. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1083. కదిమి మదిలోన సాగర గమన మెరిగి నీది దాటెడు గురుశక్తి నిబిడమైన జపము చేతను తన్మయ జాడగనుము విమల గుణరాజ యోగీంద్ర వేమనార్య. తాత్పర్యం: ఎవరైతే మనసు నిగ్రహించుకొని సంసార సాగరమును ఇదే ఉపాయం గమనించుదురో, గురుశక్తి ఎవరికి మెండుగా ఉండునో వారే తపోనిష్టల చేత తన్మయుడై ఆ దైవమును చూచెదరు. వేమన పద్యాలు 1084. కదిమి మదిలోని సాగర గమనమెరిగి ఈది దాటెడు గురుశక్తి నేరుపరచి జపము చేతను దన్మయు జాడగనుము మానసము నిల్కడనుగన్న నౌను వేమ. తాత్పర్యము: అందుచేతనే మనసు మంచిదవ్వాలి. మంచి మనసుతోనే జపతపములతోనే భగవంతుని జాడ తెలుసుకొనవలెను. వేమన పద్యాలు 1085. కదియబట్టి హంస కలలంట గమకించి సదయ హృదయమందు సంతరించి విదితమైన బయల వెన్నంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: దయతో కూడిన మనసుతో అన్ని కథలు మొదలంట పరికించి తాను తెలుసుకొని జ్ఞానమును 10 మందికి పంచేడి ప్రయత్నం ప్రతి మానవుడు అలవరుచుకోవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.